KTM ఈ బ్రాండ్కు విపరీతమైన ఫాలోయింగ్ ఉంటుంది. ముఖ్యంగా స్టైలిష్ బైక్స్ కోసం చూసే యువత KTM డ్యూకో కొనేందుకు ఇష్టపడతారు. ఇందుకు తగ్గట్టుగానే సరికొత్త మోడల్స్తో ఎప్పటికప్పుడు రోడ్డు మీదకు వస్తుంది. KTM తన డ్యూక్ సిరీస్ మోడళ్లను భారత మార్కెట్ కోసం అప్డేట్ చేస్తోంది. ఈ అప్డేట్ డ్యూక్ మోడళ్లకు కాస్మెటిక్ మార్పులను తీసుకువస్తుంది. ఇక దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. KTM ఇండియా తన డ్యూక్ సిరీస్ మోడళ్లను బోర్డు అంతటా అప్డేట్ చేస్తోంది. మొత్తం నాలుగు మోడళ్లు K T M one twenty five Duke, two hundred Duke, two fifty Duke, three ninety Duke update చేయబడ్డాయి. ఇప్పుడు కొత్త రంగుల్లో కూడా అందుబాటులో ఉన్నాయి. కొత్త అప్డేట్ ప్రకారం K T M one twenty five Duke model ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఆరెంజ్ మరియు సిరామిక్ రంగుల్లో అందుబాటులో ఉంది. ఇందులో తెలుపు, నారింజ, నలుపు, నీలం వంటి రంగులను ఉపయోగిస్తారు. రెండు వందలు, రెండు వందల యాభై డ్యూక్ మోడళ్లు డార్క్ సిల్వర్, మెటాలిక్ మరియు ఎబోనీ బ్లాక్ అనే రెండు రంగుల్లో అందుబాటులో ఉన్నాయి. ఇవి బైక్కు షార్ప్ లుక్ని అందిస్తాయి. త్రీ నైంటీ డ్యూక్ మోడల్ ప్రస్తుతం డార్క్ కాల్వెనో రంగులో అందుబాటులో ఉంది. ఈ రంగు మినహా నాలుగు డ్యూక్ మోడళ్లలో ఇతర మార్పులు ఏమీ లేవు. వీటిలో వన్ ట్వంటీ ఫైవ్ డ్యూక్ మోడల్లో one twenty four point seven C C single cylinder liquid cooled engine కలదు. ఈ engine fourteen point three H P power మరియు ట్వెల్వ్ ఎన్ఎం టార్క్ ఉత్పత్తి చేస్తుంది. అదేవిధంగా ఇతర మోడళ్లలో ఎటువంటి మార్పులు చేయలేదు. ధరల విషయానికి వస్తే K T M one twenty five Duke లక్ష డెబ్బై ఎనిమిది వేల నలభై ఒకటిగా ఉంది. KTM టూ హండ్రెడ్ డ్యూక్ ధర లక్ష తొంభై ఒక్క వేల ఆరు వందల తొంభై మూడుగా ఉంది. KTM టూ ఫిఫ్టీ డ్యూక్ రెండు లక్షల ముప్పై ఏడు వేల రెండు వందల ఇరవై రెండుగా ఉంది. KTM త్రీ నైంటీ డ్యూక్ రెండు లక్షల తొంభై ఆరు వేల రెండు వందల ముప్పైగా ఉన్నాయి. KTM ప్రస్తుతం పదహారు బైక్లను భారత మార్కెట్లో విక్రయిస్తోంది. K T M one twenty five Duke bike లక్ష డెబ్బై ఆరు వేల ఎనిమిది వందల ఐదు రూపాయలతో ఉన్న వాటిలో అతి తక్కువ ధరతో ఉండగా, K T M three ninety adventure bike మూడు లక్షల ముప్పై ఏడు వేల ఆరు వందల ముప్పై ఎనిమిదితో గరిష్ట ధరలో అందుబాటులో ఉన్నాయి.